సింహము చిట్టెలుక కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహం ఎండ వేడికి మధ్యాహ్న సమయాన ఓ చెట్టు కింద కునుకు తీస్తూ ఉంది. అప్పుడే కలుగలో నుంచి బయటకు వచ్చిన అమాయకపు ఎలుక ఒకటి ఆ సింహము పక్కగా వెళ్ళబోయి ఆగి దానిని చూసి ఇలా అనుకుంది. ఈ మృగరాజు చూడు, నాకంటే ఎంత బలంగా ఉన్నాడో, పైగా మత్తుగా నిద్రపోతున్నాడు. నిద్ర లేచేలోపు ఇక్కడే కొంచెం సేపు ఆడుకుంటాను అని ఎలుక ఆ సింహం చుట్టూ తిరుగుతూ అప్పుడప్పుడు దాని మీద నుంచి దూకుతూ సరదాగా ఆడుకోసాగింది. కిసకిసమని చప్పుడు చేస్తూ ఆటలాడుతూ పరిగెత్తుతున్న ఎలుకని ఉన్నట్టుండి సింహము టక్కున పట్టుకుంది.
ఓ, భలే చూడముచ్చటగా ఉన్నావే, నీవు ఎలాగూ నాకు పూర్తి ఆహారంగా పనికిరావు. కనీసం అల్పాహారముగా అయినా నిన్ను తినక తప్పడం లేదు
అని నోట్లో పెట్టుకోబోయింది. సింహము ఉద్దేశం గ్రహించిన ఎలుక వెంటనే, ఓ సింహరాజా, ఆగు ఆగు అని అరిచింది.
ఆ, ఏంటో చెప్పు
అంది సింహం సమయం లేదన్నట్లు. నేను నీకు అల్పాహారముగా కూడా పనికిరాను. సరిగ్గా గమనించు, నీ ఆకలి ముందు నేనెంత? నన్ను వదిలేయు, ఏ రోజైనా నీకు సహాయం చేస్తాను అని ప్రాధేయపడింది ఎలుక.
నువ్వు నాకు సహాయం చేస్తావా? ఈ అడవిలో దీనిని మించిన హాస్యము మరొకటి లేదు
అని పగలబడి నవ్వింది.
సరే, ఈరోజు నీ కాలము బాగున్నట్టుంది. నిన్ను తినాలని నాకు కోరిక కలగడం లేదు. క్షేమంగా వెళ్ళు
అని ఆ సింహము నవ్వుతూ దయతో ఎలుకను వదిలేసింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ వేగంగా కలుగులోకి వెళ్ళిపోయింది ఎలుక. ఈ సంఘటన జరిగిన కొద్ది రోజులకు సింహం అడవిలో వేటాడుతూ ఒక వేటగాడి వలలో చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా అది వల నుండి బయటపడలేకపోయింది. చివరికి కోపంతో నిస్సహాయతతో గట్టి గట్టిగా అడవి మొత్తం వినిపించేలా గర్జించింది. ఆ అరుపుకు భయపడి జంతువులన్నీ దాక్కున్నాయి.
ఈ అడవి మొత్తంలో నన్ను రక్షించేవారే లేరా?
కాపాడండి, కాపాడండి!
అని అరిచింది సింహం. కొద్దిసేపటికి నెమ్మదిగా కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుక వలలో చిక్కిన సింహం దగ్గరకు వెళ్ళింది. ఓ మిత్రమా, వేటగాడి వలలో చిక్కుకుంది నీవా? ఆగు, నేను రక్షిస్తాను అని తన దంతాలతో ఆ వలను చిన్న చిన్నగా కొరకడం ప్రారంభించింది. అలా చాలాసేపు కష్టపడింది. చివరికి వలలో పెద్ద చిల్లు తయారైంది. సింహం వలలో నుంచి బయటపడింది. మొదట్లో చిన్న ఎలుక తనకు ఎలా సహాయపడుతుంది అని హేళన చేసిన సింహం ప్రస్తుతం తప్పు తెలుసుకుని ఎలుకకు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి సింహం చిట్టెలుక మంచి మిత్రులు అయ్యారు.